హాయ్ ఫ్రెండ్స్, ఇదేనండి బోయినపల్లి మార్కెట్. మనం చాలా రోజుల తర్వాత అయితే బోయినపల్లికి అయితే వచ్చినాం. ఈరోజు మార్చ్ ట్వంటీ నైన్ సాటర్డే. ఈరోజు అమావాస్య. యాక్చువల్గా ఈరోజు బంద్ ఉండాలి మార్కెట్ అయితే, కాకపోతే రేపు ఉగాది, రేపు పండుగ ఉంది కాబట్టి రేపటికి షిఫ్ట్ చేస్తున్నారు హాలిడేని. ప్రతి అమావాస్య అమావాస్య మార్కెట్ అయితే బంద్ ఉంటుంది. వీడియో ఇదండి. మనమైతే ఈరోజు వేద్దాం. మనం చాలా రోజులు అయింది మనం వీడియోస్ చేయక, మన ఛానల్లో వీడియోస్ రాక చాలా చాలా డేస్ అవుతుంది. ఈరోజు అయితే మనం ఒక టూ త్రీ ఐటమ్స్ అయితే వేసుకుందాం. ఏందన్నా ఏం ధర? ఏం ధర? ఇరవై అంట దొండకాయ. దొండకాయలు అయితే ఇరవై అంట. అన్నకు మన అన్న మనకు చాలా పరిచయం ఉన్న వ్యక్తి, మనకి మనకు తక్కువ ఇస్తాడు
ఓ అమ్మా, ఓ అమ్మా.
రేట్ జర మనకి చూసిస్తాడు. లేదు లేదు అన్న గురించి చెప్తున్నా నేను. అన్న మనకు చాలా పరిచయం ఉన్న వ్యక్తి, అన్న చాలా మనకు తక్కువ రేట్లకి ఇస్తాడు. అన్న దగ్గర అన్న దగ్గర దొండకాయన అయితే వేసినాము. మనకి అరవై కిలో అయితే వచ్చింది సంచి, మనకి ఇరవై రూపాయల ధర కాడికి పడ్డది. అన్న దానిపైన రాయి, వైట్ దానిపైన రాయి. వీళ్ళు అమ్మాళ్ళు అండి, వీళ్ళు మన సంచులు తీసి పక్కన వేస్తారు. మనం దొండకాయన అయితే వేసేసినాం, రాంగ రాంగనే వేసినా. ఓకే అన్న. ఈ అమావాస్య ఉంటే మనకు ఒక ప్రాబ్లం వచ్చి పడుతుంది. ఏంటంటే రేట్లన్నీ డబుల్ అయిపోతాయి. ఎందుకంటే రేపు మార్కెట్ ఉండదు కాబట్టి ఈరోజు కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. అదే మనకు వచ్చిన ప్రాబ్లం. ఇప్పుడు చాలా రేట్ రేట్లు అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. అది కాకుండా ఈరోజు మార్కెట్లో మాల్ అయితే కొంచెం చాలా తక్కువ ఉంది, కొంచెమే ఉంది. లేదంటే ఇక ఇదంతా ట్రాఫిక్ అయిపోతుండే, ఇదంతా నిండిపోతుండే. మాల్ అయితే ఏం లేదు మార్కెట్లో, అందుకే రేట్లు అయితే ఆగం పెంచేస్తున్నారు. చాలానే రేట్లు ఉన్నాయి అలా. మిర్చి ఏం ధరను అన్న? ఏం ధర మిర్చి? ఇది ముప్పై ముప్పై రూపాయలు అంట మిర్చి. నెక్స్ట్ ఐటమ్ మనది బీరకాయ. మనకు బీరకాయ నలభై ఐదు కిలో వచ్చేసింది. అమ్మాలతో కలిపి తొమ్మిది వందల. అమ్మాలు ఇచ్చేసిన అన్న, రెండు ఇచ్చేసిన రా, రెండు అమ్మాలు ఇచ్చేసిన. బీరకాయన అయితే వేసినాం గాయస్ మనము. మనకు రేట్ అయితే ఇరవై రూపాయలు పడ్డది. మన సంచికి తొమ్మిది వందల యాభై రూపాయలు పడ్డది మొత్తము. చూడండి ఇలా మార్కెట్ ఎంత ఖాళీ ఉందో. ఇదంతా ఫుల్ రష్ ఉంటుండే, ఇదంతా మొత్తం ఖాళీ ఉంది ఇలా. ఇది పరిస్థితి. మాల్ లేనట్టుంది. ప్లస్ ఏంటంటే రేపు పండుగ కదా, అందుకే ఇంకా మాల్ రాలేనట్టుంది ఇలా. కాకరకాయలు అయితే వేసేసినాం మనము.
కాకరకాయలు ఆడ పెట్టేసినాము. ఆ మోపియాలి, బండ్లకు మోపియాలి. అయితే మన కాకరకాయలు నాలుగు వందలు కవర్ పడ్డది, పదిహేను కిలోల కవరు. ప్లస్ అమ్మాలతో కలుపుకొని అది నాలుగు వందల యాభై పడుతుంది. అంటే మనకు నేను రెండు కవర్లు వేసిన, రెండు కవర్లు కలిపి తొమ్మిది వందలు అయింది. అది మొత్తం మూడు ఐటెంలు ఇప్పటిదాకా అయితే మొత్తం మూడు ఐటెంలు అయినాయి. దొండకాయ, కాకరకాయ, బీరకాయ అన్ని కాయలు వేసిన. ఏమన్నా రెండు పనులు వేసుకోవాలి, చూద్దాం. ఇంకా మాల్ అయితే ఏం బాగాలేదు, కానీ డబల్ మార్కెట్ కాబట్టి కానీ డబల్ మార్కెట్ కాబట్టి రేట్లు కొంచెం ఎక్కువ చెప్తున్నారు. అందుకే కొంచెం ఆలోచిస్తున్నాం మాల వేయడానికి. రేపు ఎట్లానో రామ్ కదా, అందుకే ఈరోజు వేసుకోవాలి, రేపటిది కూడా చూద్దాం.
ఫైనల్గా మనము మనం మార్కెట్కి అయితే వచ్చేసినాం. మార్కెట్కి వచ్చి మాల్ అంతా సెట్ చేసేసినాం. మన ఆలుగడ్డ, బీరకాయ, కాకరకాయ అండ్ ఇంకా దొండకాయ ఇది. ఆలుగడ్డ రెండు సంచులు ఇంకా పోయలేను, మొత్తం నాలుగు సంచులు తెచ్చిన ఈరోజు ఆలుగడ్డ. ఇంకో మార్కెట్లో అయితే పబ్లిక్ అయితే ఇప్పటివరకు అయితే రాలే, మ్యాక్సిమం దుకాణాలు అయితే అన్నీ పడిపోయినాయి. ఇంకా చూద్దాం మెల్లగా. ఫైనల్గా అయిపోయింది మార్కెట్ టైం అయితే అయిపోయింది. టైం అయితే ఏడు నలభై అవుతుంది. ఇగో బీరకాయ అట్లనే ఉంది, బీరకాయ మొత్తం దెబ్బేసింది అలా. దొండకాయ అయితే అయిపోయింది, ఇంకో పది కిలోల దాకా ఉంటుండొచ్చు. ఆలుగడ్డ అనేది అట్లనే మిగిలింది. ఇక్కడ రెండు సంచులు అట్లనే ఉంది, ప్లస్ ఎంట కూడా అట్లనే ఉంది. ఇక పబ్లిక్ అయితే ఏం లేరు, వెళ్ళిపోతున్నారు అందరూ. అయిపోయింది ఇంకా ఇంకేం లేదు. ఇక్కడ రెండు సంచులు ఆలుగడ్డ అయితే అట్లనే ఉంది. మళ్ళీ ఈడ ఈడ కూడా రెండు సంచులు ఉంటుంది.